హలో హాయ్ అండి, welcome to my channel Rathna village style vlogs. ఈ మా ఇంట్లో అయితే రాఖీ పండుగని ఇలా సెలబ్రేట్ చేసుకున్నాం. మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో కామెంట్ చేయండి. ఎన్ని రోజులు వీడియోస్ చేయకపోవటానికి కారణం నాకు హెల్త్ ఇష్యూ వల్ల నేను వీడియో చేయట్లేదు. చాలా రోజుల తర్వాత, కొన్ని నెలల తర్వాత మళ్ళీ వీడియో పోస్ట్ చేస్తున్నా. ప్లీజ్ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మీరు ఎవరైనా కొత్తగా నా ఛానల్ చూస్తుంటే ప్లీజ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ముఖ్యంగా లైక్ చేయండి. మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో కామెంట్ చేయండి. ఓకేనా? తనేమో ఓన్ సిస్టర్ అనమాట, మా హస్బెండ్ వాళ్ళ ఓన్ సిస్టర్. ఇంకా మొత్తం నలుగురు అయితే కట్టారు. తిన ఓన్ సిస్టర్, ఇంకా బాబాయ్ కూతుర్లు అనమాట. అలాగే మీరు మీ చెల్లెలకి ఎలాంటి గిఫ్ట్ ఇస్తారు, మీ అక్కలకి కానీ చెల్లెలకి కానీ ఎలాంటి గిఫ్ట్స్ ఇస్తారో కామెంట్ చేయండి. నేనైతే నా స్థాయికి తగ్గట్టు నాకున్న దాంట్లో వీళ్ళకి ఇచ్చాను అన్నమాట గిఫ్ట్స్. వాళ్ళు హ్యాపీ ఇచ్చినా చాలు తెలియదు, కానీ నాకున్న దాంట్లో మాత్రానికి వాళ్ళు ఉట్టి చేతులతో వెళ్ళకూడదు, ఆనందంగా వెళ్ళాలి అని నేనైతే వాళ్ళకి అయితే తీసుకున్నాను.
అయినా అది మంచిగా.
ఇంకా మా సిస్టర్ ఇలా
అట్లాంటి దానికి యాంకిల్ లెంత్ బాగోదులే ఆయన.
విక్రమ్ కోసం గిఫ్ట్ తెచ్చింది. ఓకే అండి, నేనైతే వాయిస్ అయితే ఇవ్వట్లేదు, మీరైతే వీడియో చూసి ఎంజాయ్ చేయండి.
ఆడికి పోతాయి.
ఓకేనా?
కప్పు అనుకుంటా, నాకు తెలిసి కప్పు అనుకుంటా ఇది కప్పు.
ఆ రెండు కాంబో ప్యాకేజా?
అది
ఎట్ట పడుతున్నా?
ఏంటది? లైటింగ్కి అసలు లైట్ దీని మీద పడి.
వీళ్ళు ముగ్గురు అనమాట అన్నదమ్ములు. వీళ్ళకి స్పెషల్గా ర్యాకులు చేయించింది ఫొటోస్ వేసి. మా హస్బెండ్, మా బావగారు, మా పెద్ద బావగారు, నడి బావగారు, పెద్ద బావగారు, తను బాబాయ్ కూతురు అనమాట. తిన్ని చూసే ఉంటారు నా మేనల్లుడిని.
వీడియోస్ కూడా మీరు చూసే ఉంటారు వాళ్ళ మదర్.
ఇప్పుడు పెట్టకుండా మళ్ళీ దాన్ని కడుగుతా. నీళ్ళు తక్కువ వాడమంట, నీళ్ళు కూడా వాటిని బాగాలేదు. నీళ్ళు బుర్రలు మొత్తం కడిగిన సూపర్. అట్టే వస్తుందా వీడియోలో కూడా? కొద్దిగా కొంచెమే తినిపిస్తాను, కొద్దిగా తినిపిస్తా.
నాకు జలుబు చేసింది ఆల్రెడీ.
ఏం తిన్నామని?
అయినా స్నానం చేసినా ఇప్పుడు స్నానం చేసిన.
ఇక్కడైతే నా బుడ్డి బాబు లేచిండు, వాళ్ళ మామయ్య చెవి కడుతున్నాను కానీ నిద్రపోలేదు. మా బుడ్డి బాబు చేతి రాఖీ చూసారా, అది ఎవరు కట్టారంటే నేనే కట్టా. అప్పుడు నిద్రపోయి లేచిండు. క్యూట్ క్యూట్ ఈ చిన్ని నవ్వుకి మనం వెలకట్టలేం కదా. ఈ నవ్వుతో ఎన్ని కష్టాలు ఉన్నా ఈ నవ్వు చూడంగానే చాలా హ్యాపీ ఫీల్ అవుతాం. చిన్నపిల్లల నవ్వు, చిన్నపిల్లలకి కల్మషం ఉండదు కాబట్టి చాలా క్యూట్ క్యూట్గా ఉన్నారు కదా నా చిన్న బాబు, వాళ్ళ మదర్ అనమాట. చిన్ని బాబు కూడా రాఖీ సెలబ్రేట్ చేసుకున్నాడు అనమాట. ఫస్ట్ రాఖీ నా చిన్న బాబుకి, వాళ్ళ అమ్మకు కూడా వాడు పుట్టిన తర్వాత ఫస్ట్ రాఖీ అనమాట. నేనైతే వీళ్ళకి ప్లెయిన్ శారీ తీసుకున్నాను అనమాట. ఇంకా మా బుడ్డి బాబుకి మా అక్షయ నా మేనగోడలు కట్టింది ఆ తమ్ముడికి. ఆడు ఫస్ట్ రాఖీ మా బుడ్డి బాబుకి ఫస్ట్ రాఖీ అనమాట. వాడు పుట్టిన తర్వాత ఫస్ట్ రాఖీ సెలబ్రేట్ చేసుకున్నాం. ఇలా మాకున్న స్తోమతలో మేము ఇలా సెలబ్రేట్. మా ఇల్లు చూసి ఏమీ నవ్వుకోమాకండి, ఉన్నది రెండే గదులు. ఒక గదిలో సామాన్లు పెట్టుకోవడానికి సరిపోలేదు. ఈ గదిలో కూడా కొంచెం మెస్సీ మెస్సీగా ఉండదు, కొంచెం కాదు చాలా మెస్సీగా ఉండదు. ఈ ఇల్లు చూసి మీరు ఎవరు బ్యాడ్ కామెంట్స్ అయితే పెట్టకోకండి. మళ్ళీ వచ్చే రాఖీ పౌర్ణమి కల్లా మేము మంచి ఇల్లు కట్టుకోవాలని మీరంతా బ్లెస్ చేయండి, ఓకేనా?
మొత్తానికి రాఖీ పండుగ అయితే ఇలా సెలబ్రేట్ చేసుకున్నాము. ఇంకా ఫుడ్ అలాంటిది అయితే వీడియో అయితే తీయలేదు. ఫుడ్ తినేటప్పుడు అయితే వీడియో తీయలేదు. ఓకే అండి, మీరు ఎవరైనా కొత్తగా నా ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ప్లీజ్ లైక్ చేయండి, లైక్ చేయటం మర్చిపోవద్దు. ఓకేనా? మీ ఇంట్లో మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో కూడా కామెంట్ చేయండి ప్లీజ్. ఓకే అండి, నా వీడియో మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. Thanks for watching. Bye bye.